శ్రీవేంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. పూజంతం రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాసాగరం వందే valmiki కోకిలం. valmiki మునేర్ సింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాథం కేన కో న యాతి పరాం గతిం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమద రాక్షసాంతకం. శ్రీమతే రామానుజాయ నమః. మనం నిన్న పాదుకా పట్టాభిషేకం గురించి valmiki భగవంతుడు ఎలా చెప్పారు, ఎలా రాముడు చిత్రకూట పర్వతతుల అక్కడ ఉండేసి భరతునికి పాదుకాన్ని ఇచ్చేసి పంపేశారు, భరతుడు నందిగ్రామం నుంచి ఎలా పరిపాలన చేశారు అని చూశాను. కులశేఖర పెరుమాన్ దివ్య ప్రబంధంలో అలాగనే అనుభవిస్తున్నారు. ఇవాళ జటాయు మోక్షం గురించి కొంచెం చూడాలి. ఇప్పుడు పం చిత్రకూటం నుంచి రాముడు, సీతాదేవి, lakshmanudu దండకారణ్యం వెళ్తారు. అక్కడ athri anusuya ఆశ్రమం వెళ్ళేసి అనసూయదేవి సీతాదేవికి చాలా ఆభరణాన్ని, వస్త్రాన్ని, పుష్ప మాలాన్ని అన్నీ ఇస్తారు. ఎందుకు ఇస్తారు తెలుసా? ఎప్పుడు సీతాదేవి అక్కడ అశోకవనంలో ఉండబోతారో అప్పుడు వాళ్ళు వాళ్ళకు ఏమేమి కావాలి? వస్త్రం కావాలి. ఆ వస్త్రం ఎలా ఉంటుంది? ఎప్పుడూ చూస్తే కొత్తగానే ఉంటుంది. అలా అని వస్త్రాలు ఇచ్చారు, ఆభరణాలు ఇచ్చారు. తర్వాత valmiki భగవంతుడు చెప్తారు, ఇదం దివ్యం వరం మాల్యం వస్త్రమాభరణానితి అంకారాకం చ వైదేహి మహార్హం చ లూనేపనం. ఏమేమి ఇచ్చారని లిస్టు పెడతారండి. తర్వాత నిత్యమేవ భవిష్యతిని ఆశీర్వాదం చేసేసి అక్కడి నుంచి రాముడు, సీత, lakshmanudu ఇంకా మళ్ళీ వెళ్తారు. అప్పుడు విరాధన్ అని రాక్షసుడు వస్తారు. వచ్చేసి సీతాదేవిని తీసుకువెళ్ళ చూస్తారు. అప్పుడు రాముడు వధం చేస్తారు విరాధన్ విరాధను అని రాక్షసుడు. ఇప్పుడు దండకారణ్యం వెళ్ళిపోతారు ముగ్గురు కలిసి. అక్కడ దండకారణ్యంలో అన్ని ఋషిమునులు దర్శనం చేయడానికి వస్తారు.
అప్పుడు శరభంగర్ అని ఒక ఋషి వాళ్ళు ఆశ్రమం వెళ్తారు ముగ్గురు కలిసి. ఆ ఎలా ముని ఋషిముని అంటే వాళ్ళకు తపస్ బలం ఎంత గొప్ప బలం ఉంది తెలుసా. వాళ్ళ బలంతో ఇంద్రుడు వచ్చేసి పిలుస్తారనమాట, మీరు రండి బ్రహ్మలోకం రండి, సత్యలోకం రండి అని పిలుస్తారు శరభంగ ఋషిని. శరభంగ ఋషి ఏం చెప్తారు? వద్దండి నేను రాను, ఇప్పుడు రాను. ఎందుకు అని అడుగుతారు రాముడు. ఎందుకంటే మీరు ఇక్కడ వస్తారని నాకు తెలుసు, మీ సౌందర్యాలు మీ గుణాలు నేను అనుభవించాలి కదా, అందుకోసమే ఇక్కడ ఉండిపోయాను. వారు పాడుతారు తొండరడిప్పొడి ఆళ్వార్ పచ్చమా అలగోల్మేని పవలవాయ్ కమలచెంగన్ అచ్యుదా అమరరేరే ఆయర్గం కొழுందే ఎన్ను ఇచ్చువై తవిరయాన్బో ఇందిర లోకమాలం అచ్చువై పెరినం వేండేన్. ఆళ్వారి దగ్గర చెప్తారనమాట, మీరు రండి అక్కడ బయట పైన వెళ్తాం, వద్దు ఇక్కడనే ఉండిపోయి రా, ఇక్కడ ఏమి నంబెరుమాళ్ళు ఉన్నారు కదా, రంగనాథుని సౌందర్యం అనుభవించాలి, ఇక్కడనే నేను ఉండిపోతాను అని చెప్తారు. అలాగే ఇక్కడ శరభంగ ఋషి కూడా అలా చేశారు. ఇంకా అన్ని ఏమేమి తపం చేశారో అన్ని రాముడు తిరువడిలో పెట్టేసి వాళ్ళు వైకుంఠం వెళ్ళిపోతారు. ఎందుకంటే వైకుంఠం ఇచ్చేది, మోక్షం ఇచ్చేది జనార్దనాది వాళ్ళకి తెలుసు. అందుకోసమే రాముడి దగ్గర శరణాగతం చేసి వైకుంఠం వెళ్ళిపోయారు. ఎవరు? శరభంగ ఋషి. అప్పుడు ఒక గొప్ప మాట valmiki చెప్తారు, ఏమంటే ఇక్కడి నుంచి పంపిస్తారంట ఎవరిని? శరభంగ ఋషిని రాముడు, సీత, lakshmanan కలిసి పంపిస్తారు వైకుంఠానికి. వాళ్ళు శరభంగ ఋషి అక్కడ వైకుంఠం వెళ్తారు. వైకుంఠం వెళ్తే అక్కడ అలాగే రాముడు, పిరాటి, ఇంకా ఆదిశేషుడు ముగ్గురు కలిసి రండి రండి అని అక్కడ పిలుస్తారనమాట. ఇక్కడ ఎలా పంపిస్తారో అక్కడ వాళ్ళే అక్కడ వెళ్ళి అక్కడ స్వాగతం చేస్తారు. మనకు కూడా అలాగే జరుగుతుంది. మనం ఎప్పుడు వైకుంఠం వెళ్తామో ఇక్కడ భగవంతుడు ఉంటారు, అక్కడ కూడా ఉంటారు అని మాట ఇప్పుడు valmiki మనకు చెప్తారు. అప్పుడు సీతాదేవి ఒక ప్రశ్న పెట్టారు రాముడితో. ఏమి ప్రశ్న అంటే, మీరు ఋషి వచ్చారు, వాళ్ళు దండం పెట్టారు, వాళ్ళు మీరు ప్రతిజ్ఞ చేశారు. ఏమి ప్రతిజ్ఞ? అన్ని రాక్షసులు చంపేస్తాము అని అక్కడ ప్రతిజ్ఞ చెప్పారు. ఎందుకు అలా చెప్పారు? మూడు దోషాలు మనిషి దగ్గర ఉంటుంది. ఏమి మూడు దోష అంటే, అబద్ధం చెప్పడాన్ని, అబద్ధం చెప్తారు. ఇంకా ఏమి ఇంకా ఇరాలు భార్య ఎవరన్నా మాకు పక్కన వాళ్ళు ఆ భార్యతోటి ఆశ. ఇంకా ఒకటి సంబంధం లేకుండా ద్వేషం. ఇది మూడు మనుషులకు ఉందంటే అది ఆ మనిష పోతారు. సీతాదేవి అడుగుతారు, మీ దగ్గర అబద్ధం చెప్పడానికి లేదు, భార్య మా ఏమి ఇరాన్ ఎత్తుల భార్య దగ్గర ఆశపడ్డానికి వాళ్ళు లేదు, ఎందుకంటే ఒకటే విల్ ఒకటే సుల్ ఒకటే ఇల్ అంటారు రాముడు అంటే. మూడవది దోషం ఉంటుంది అనుకుంటాను అలా చెప్తారు. ఇప్పుడు సీతాదేవి రాముడు ఏం చెప్తారు తెలుసా? మంచి మాట చెప్తారు. ఎందుకంటే రిషికుమారు వారు వచ్చేసి శరణాగతం చేశారు. ఎవరు శరణాగతం చేస్తారో వాళ్ళకి మనం తప్పకుండా ఏమి ఏమి కావాలో ఇవ్వాలి. మరి ఏమి ప్రార్థన చేశారు? రాక్షసుడు వచ్చేసి ఇలా చేస్తున్నారు, ఆ రాక్షసుడిని చంపాలి అని ప్రార్థన పెట్టారు. ఇప్పుడు ఒక మాట చెప్తాను విను అని సీతాదేవి దగ్గర రాముడు చెప్తారు. నా ప్రాణని పోనా పోయినా కూడా ఏమి నేను మిమ్మల్ని ఏమి వదలను, మిమ్మల్ని వదిలిసే కూడా lakshmanan వదలను, lakshmanan వదిలినే కూడా ఎవరు నా దగ్గర వచ్చేసి శరణాగతి చేశారో వాళ్ళ వదలను, నాకు ఏమేమి కావాలో ఇచ్చేస్తాను అని ఒక ప్రతిజ్ఞ, ఒక మాట, ఒక బదిలి చెప్తారు. చూడండి, వాళ్ళే పోయినా, రాముడే పోయినా కూడా, సీతాదేవి పోయినా కూడా, lakshmanan పోయినా కూడా ఎవరు మా రాముడు దగ్గర వెళ్ళి శరణాగతం చేస్తారో వాళ్ళ వదలరు. ఇది బాగానే తెలుస్తుంది ఇక్కడ valmiki తెలుసు, valmiki చెప్తారు ఇలా. అక్కడ నుంచి వెళ్తూ వెళ్తూ పంచవడి వస్తుంది. పంచవడి దగ్గర అక్కడ ఒక రాక్షస పర్వ ఒక బర్డ్ చూస్తారు. ఎవరు ఎవరంటే jatayu. జటాయులు పక్షిని చూస్తారు. అక్కడ వెళ్తే lakshmanan చెప్పారు, రాక్షస అనుగా ఉంటుంది అని చెప్తారు. ఇప్పుడు jatayu మాట్లాడుతుంది, నేను రాక్షసుడు కాదు, నేను ఎవరు తెలుసా, మిమ్మల్ని మీ చూస్తే నాకు దశరథుడు కుమారు కుమారుడు అను అనుకుంటాను నేను, ఎందుకంటే వా జాడ మీ దగ్గర ఉంది, మీ ముఖంలో ఉంది అని చెప్పేసి మీ దశరథుడు కుమారుడా అని అడుగుతారు రాముడు చూసి. అవును అంటారు. అప్పుడే తెలుస్తుంది దశరథుడుకు స్నేహితుడు ఈ జటాయు పక్షి దశరథుడు స్నేహితుడు అని తెలిసిపోతుంది. ఈ jatayu ఎవరంటే వరుణ దేవుడు ఉన్నారు కదా, వరుణ దేవుడు కొడుకు. వరుణ దేవుడికి రెండు కొడుకు, ఒకటి పెద్దవాడు సంపాతి, jatayu అంటే రెండవది.
ఇప్పుడు ముగ్గురు కలిసి పంచవటి వచ్చేసారు. పంచవటి వచ్చిన తర్వాత అక్కడ ఏం చేస్తారంటే గుడిసె పెట్టాలి అంటారు. రాముడు నీ ఇష్టంగా ఒక గుడిసె పెట్టు అంటారు. రాముడు ఇది అని వినేసి అరుస్తారు. ఎందుకయ్యా అరుస్తావు అని రాముడు అడుగుతారు. అడిగితే లక్ష్మణుడు చెప్తారు చూడండి, నా ఆశ ఏమీ లేదు, మీకోసమే నేను జీవితం జీవిస్తాను కదా, అందుకోసమే మీ ఇష్టపడి నేను కార్యం చేయాలి కదా, నే నా ఇష్టపడి ఏమి చేయకూడదు అని చెప్తారు లక్ష్మణుడు. ఎందుకంటే లక్ష్మణుడు ఎందుకోసం ఇక్కడ అవతారం చేస్తారు? కైంకర్యం, కైంకర్యం, కైంకర్యం. ఇప్పుడు తర్వాత ఓకే రాముడు ఏం చెప్తారు, ఎక్కడ గుడిసె పెట్టాలి, ఎలా పెట్టాలి అన్నీ చెప్తారు. ఇప్పుడు చాలా సంతోషంగా లక్ష్మణుడు అక్కడ చేస్తారు. గుడిసె చేసేసి మళ్ళీ పిలుచుకొని చూపెడతారు రాముడు. రాముడు చూడండి అన్నా చూడండి అని చెప్తారు. అన్నగారు వచ్చేసి చూస్తారు. చూసిన తర్వాత ఇప్పుడు రాముడు అరుస్తారండి. ఎందుకు అరుస్తారంటే అప్పుడు valmiki చెప్తారు, భావజ్ఞేన కృతజ్ఞేన ధర్మజ్ఞేన చ లక్ష్మ lakshmana మయా పుత్రేణ ధర్మాత్మాన సంవృత పితామమ. అంటే లక్ష్మణుడు ఎలా ఉంటారు కదా, ఎలా ఉంటారు చూడండి. భావజ్ఞేన ఏమి రాముడికి కావాలో అలాగే చేస్తారు. చెప్పినదు చెప్ప చెప్ప చెప్పకుండా ఏమేమి మనసులో ఉంటుందో అది అలాగే చేస్తారు చేశారనమాట. ఇంకా కృతజ్ఞేన ఎలా దశరథుడు ఉంటే చూసి చూసి చేస్తారో అలాగే లక్ష్మణుడు రాముడి కోసం చూసి చూసి చేస్తారు. ధర్మజ్ఞేన ఎలా తమ్ముడు అన్నాకు చేయాలి కదా, ఏమేం చేయాలో అలా చేస్తారంట. యజమానుడికి ఏం చేయాలో అలా చేస్తారనమాట. ఎలా జీవాత్మ పరమాత్మకు ఎలా ఎలా చేయాలో అలాగే చేస్తున్నారు అని ఇప్పుడు ఈ వాక్యంతో రాముడు లక్ష్మణుడు చేస్తారు. భావ చెప్తారు, భావజ్ఞాన కృతజ్ఞాన ధర్మజ్ఞాన చల lakshmana త్వయా పుత్రేణ ధర్మాత్మాస సంవృత్త పితామమే. ఇప్పుడు ఏం చెప్తారంటే, నాకు మీకే మీ పిత పోయారండి, నాకు పోలేదు. లక్ష్మణుడు మీకు మీ పిత పోయారు, నాకు పోలేదు. అంటే ఏమి, లక్ష్మణుడు పిత అలాగా ఉంది చూసుకొని రాముడికి ఏమేమి కావాలో చూసి చూసి చేస్తారనమాట. అందుకోసమే మీకు పిత లేదు, నాకు ఉన్నారు. ఎవరు? లక్ష్మణుడే పిత. ఇంకొక మాట కూడా చెప్తారు, దశరథుడు ఇంకా వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయారో తరువాత వాళ్ళ కాలం తరువాత ఎవరన్నా చూసుకోవాలి కదా రాముడే, అందుకోసమే లక్ష్మణుడు పెట్టారనమాట. అది rama లక్ష్మణుడుకు ఇలా చెప్తారు.
ఇందుకోసమే లక్ష్మణుడు ఎలా లక్ష్మీ సంపన్న, లక్ష్మణో లక్ష్మీ సంపన్నమా. ఏమి లక్ష్మి ఉంది వాళ్ళ దగ్గర? కైంకర్య లక్ష్మి. నలుగురు ఉన్నారు కదా దశరథ పుత్రుడు, నలుగురులో ఎవరు ధనవాన్ అంటే లక్ష్మణుడే. లక్ష్మీ సంపన్న లక్ష్మణ. ఇప్పుడు శూర్పణఖ రాక్షసి వస్తుంది, స్ట్రైట్ గా లోపల వచ్చేసి గుడిసె లోపల వచ్చేసి రాముడు చూస్తుంది. చూసేసి నువ్వెవరు అలా అడుగుతుంది. మన ఇంటికి ఎవరన్నా వచ్చేసి మనం నువ్వెవరు అడిగితే మనం ఏం చేస్తాం? ఫస్ట్ బయట వాళ్ళు నువ్వెవరు లోపల వచ్చావు అని అడుగుతాం కదా. రాముడు అలా లేదు, అన్నీ చెప్తారు. దశరథుడు పుత్రుడు, అన్ని వాళ్ళు సీత జానకి కూతురు అన్నీ చెప్పేసి మళ్ళీ టోటల్ హిస్టరీ చెప్తారు. తర్వాత ఇప్పుడు అడుగుతారు నువ్వెవరు అని అడుగుతారు. అప్పుడు శూర్పణఖ చెప్తుంది, నేను ఎవరంటే విశ్రవస్ ఒక రాక్షసుడు ఉన్నారు, వాళ్ళ కూతురు, నా అన్న తమ్ముడే రావణుడు, తర్వాత కరణ్ దూషణ్ అని రాక్షసుడు అని చెప్తారు. ఓ నువ్వు రాక్షసియా అని చెప్పు సార్. చెప్పిన తర్వాత నేను నా మీ దగ్గర చాలా ప్రేమంగా ఉంటున్నాను, నేను ఏం చేస్తామంటే లక్ష్మణుడు సీత ఇద్దరు ఉన్నారు కదా మీ దగ్గర, వాళ్ళే చంపేస్తాం, మనం ఇద్దరు సంతోషంగా ఉంటాం అని శూర్పణఖ రాముడి దగ్గర చెప్తుంది. రాముడు ఏం చేస్తారు? నా కాదు కాదు, నాకు సీత ఇక్కడ మా భార్య ఉంది, నువ్వేం చెయ్యి, అక్కడ చూడు మా తంబి లక్ష్మణుడు వాళ్ళ దగ్గర వెళ్ళు. లక్ష్మణుడి దగ్గర వెళ్తే లక్ష్మణుడు చెప్తారు, నేనేమండి, నేను దాసనండి, దా నా దగ్గర వస్తే మీరు దాసిగా ఉండాలి, వద్దు వద్దు నా అన్న దగ్గరే వెళ్ళు, అన్న దగ్గర ఉంటే యజమానిగా ఉండొచ్చు. రాముడు లక్ష్మణుడు ఇలాగే వాళ్ళు పంపిస్తారు. ఇప్పుడు శూర్పణఖ తెలిసిపోతుంది, ఓ ఇలా చేస్తావమ్మా, ఆడుస్తావా మీ ఇద్దరు కలిసి అని అనుకొని, ఇప్పుడే చూడండి సీతాదే సీతానే నేను తినేసాను అని అనుకొని సీతా దగ్గర వెళ్తుంది శూర్పణఖ. అప్పుడు రాముడు ఏం చేస్తారు అంటే మూకు చెవిలు కట్ చేస్తారు, కట్ చేసి పంపిస్తారు. ఇప్పుడు అరుస్తూనే అరుస్తూనే శూర్పణఖ వెళ్తుంది జనస్థానం వెళ్ళి అక్కడ కరణ్ దూషణ్ ఉన్నారు కదా వాళ్ళ దగ్గర చెప్తుంది. వాళ్ళు అడుగుతారు, ఎవరండి, ఏమి ఎవరు ఇదే ఎలా చేస్తారు మిమ్మల్ని అని అడుగుతారు కరణ్. అప్పుడు శూర్పణఖ చెప్తుంది, ఎలా చెప్తుంది చూడండి, ఎవరు నువ్వు మూకు చెవిలు కోసేస్తారు అంటే ఎలా చెప్తాం మనం? శూర్పణఖ ఎలా చెప్తుంది చూడండి, తరుణౌ రూప సంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీక విశాలాక్షౌ క్షీర కృష్ణాజి నాంబరౌ.
ఎంత సౌందర్యంగా ఉంటారు, తరుణవు, రూప సంపన్నవు, సుకుమారు, మహాబలవు వాళ్ళు ఉన్నారండి. lakshmana rama lakshmanudu ఇద్దరు ఉన్నారు, వాళ్ళే ఇలా కోసేస్తారు అని చెప్తుంది శూర్పణఖ. తర్వాత అక్కడి నుంచి సో కరణ్ ఏం చెప్తా చేస్తారంటే అన్ని పడాలు ఫస్ట్ ఏం చేస్తారంటే పద్నాలుగు రాక్షసులు ఫస్ట్ పంపిస్తారు. పంపితే వారు రావట్లేదు, అక్కడ వెళ్ళారు, వెళ్ళిన వాడు వెళ్ళిన వాడే. తర్వాత ఇప్పుడు ఏ ఏం చేస్తారంటే పద్నాలుగు వేలు రాక్షసులతోటి రాముడు లక్ష్మణుడు చంపాలని వెళ్ళిపోతారు కరుడు. ఇప్పుడు రాముడు ఒక్క మనిషి వన్ ఎంతంటే సెవెంటీ టూ మినిట్స్ ముహూర్తం అంటారు. ఒక ముహూర్తం హాఫ్ ముహూర్తం, వన్ అండ్ హాఫ్ ముహూర్తంలో అన్ని రాక్షసాలు చంపేస్తారు. ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ వస్తున్నప్పుడు ఎంత రాజా నడక రాముడు వచ్చారో అప్పుడు సీతాదేవి చూసుకొని ఆలింగనం చేస్తుంది. ఎంత గొప్ప వీరుడు. ఎప్పుడు అప్పుడు ఎప్పుడు వనం వెళ్ళాలో అప్పుడు చెప్తూ చెప్పారు కదా, స్త్రీయం పురుష విగ్రహం అని జనకుడు అనుకుంటారో ఏమో, నేను మిమ్మల్ని తీసుకో తీసుకోవద్దు, నువ్వు రావద్దు అని చెప్తున్నావే, మీరు ఎవరు జనకుడు ఏమి అనుకుంటారు, మీరు ధైర్యం గురించి స్త్రీయం పురుష విగ్రహం అలా అనుకుంటారు అని చెప్పిన సీతాదేవి ఇప్పుడు వెళ్ళేసి అక్కడ ఆలింగనం చేస్తుంది. అక్కడ నుంచి అకంపనం ఒక రాక్షసుడు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రాక్షసుడి దగ్గర ఎవరు రావణుడి దగ్గర చెప్తారు, ఇలా అయింది, అక్కడ రాముడు రావణ రా lakshmanudu సీతాదేవి ముగ్గురు ఉన్నారు, ముగ్గురు మనుషాలు, వాళ్ళ పరాక్రమం ఎక్క గొప్పగా ఉంది. నువ్వేం చేస్తావంటే అక్కడ వెళ్ళేసి ఆ సీతాదేవిని తీసుకొస్తే రాముడు ఏమి అక్కడ సీతాదేవి కనపడలేదే అని చనిపోతారు. అలా అకంపనన్ రావణుడు రావణుడికి చెప్తారు. రావణుడు మారీచని దగ్గర మీరు ఏం చేస్తారంటే మాయా జంకావా అక్కడ వెళ్ళు, నేను అన్ని చూ చూసుకుంటాను. రాముడు రావణుడు మారీచుడి దగ్గర చెప్తారు. మారీచన్ ఇప్పుడు అడ్వైస్ చేస్తారు, వద్దు నాకు తెలుసు రాముడు ఎవరు నాకు తెలుసు అని చెప్తారు. చెప్తే వినలే, ఫస్ట్ వింటారు, ఓకే సరే మనకెందుకు అక్కడ వెళ్ళాలి అని రావణుడు వదిలేస్తారు. తర్వాత సూపర్ శూర్పణఖ వెళ్ళి ఏం చెప్తుందంటే, ఎంత బ్యూటిఫుల్గా ఉంటారు తెలుసా సీత, సీత అక్కడ ఉండకూడదు, మీ దగ్గరే ఉండాలి. ఎవరు సీతకు భర్తగా ఉన్నారో వాళ్ళే లోక లోకేశ్వరన్. మీరు లంకాశ్వరని కదా, లంకేశ్వరన్, మీరు లోకేశ్వరన్ కావాలంటే సీత భర్తగా అవ్వాలి. సీతాకాంత వేదం ఏం చెప్తుంది, శ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్యౌ ఎవరు లక్ష్మీపత్నియో లక్ష్మీ పతియో వాళ్ళే లోకేశ్వరన్ అంటుంది కదా వేదం కూడా. అలాగే శూర్పణగా చెప్తుంది రావణుడి దగ్గర, రాముడికి ఎంత బలం ఎంత బలం ఉంది కదా తెలుసా, ఆ బలం సీతాని భర్త అందుకోసమే అంత బలం ఉంది, అందుకోసమే రాముడు లోకేశ్వరన్ అంటారు అని చెప్తుంది శూర్పణఖ. ఇప్పుడు సేమ్ ప్లాన్, మారీచుడి దగ్గర వచ్చేసి మీరు మాయా జింకాగా అక్కడ వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ వెళ్తారు. మాయా జింక వస్తుంది. అక్కడ సీతాదేవి చూసి నాకు కావాలంటుంది. సీ రాముడు ఆ జింక వెనకాలే వెళ్తూ వెళ్తూ ఉన్నారు. అప్పుడు రావణుడు అక్కడే ఉంటారు. రావణుడు అక్కడ ఏమి అయింది, చాలా దూరం వచ్చేసాము. రాముడు ఒక బాణం పెడతారు. బాణంలో మారీచన్ చంపే పోయి పోతారు. పోతున్నప్పుడు ఏం చేశా చేశాడంటే, హే rama, హే సీత, హే lakshmana అని చెప్పేసి రాముడు వాయిస్లో చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక్కడ lakshmanan సీత ఉన్నారు కదా, వాళ్ళు rama రాముడు వాయిస్ ఉందే, rama ఏమైందో ఏదో. lakshmanan చూసి సీతాదేవి చెప్తుంది, నువ్వు కూడా వెళ్ళు, వెళ్ళేసి రాముడు చూసుకోరా తీసుకొని రా. వెళ్ళను వెళ్ళంటే ఇప్పుడు సీతాదేవి ఏమేమో చెప్తుంది, మీరు ఇప్పుడు వెళ్ళకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్తే అప్పుడు రాముడు lakshmanan వనదేవ అక్కడ వనదేవత అన్ని సాక్షిగా పెట్టేసి మీరు చూసుకోండి సీతానే అని చెప్పేసి రాముడు చూడాలని వెళ్ళిపోతాడు. అప్పుడు రావణుడు అక్కడ వచ్చేసి లోపల వస్తారు. గుడిసె లోపల వచ్చేసి మళ్ళీ శూర్పణగా ఎలా రాముడు నువ్వెవరు అని అడిగిందో అలాగే రావణుడు ఏం చేస్తారంటే లోపల వచ్చేసి నువ్వెవరు అంటారు. సీత ఒక మాట చెప్తుంది, నేనెవరంటే జనకపుత్రి. ఎలా చెప్పాలి, దశరథుడు చెప్పాలి కదా, రాముడు భార్య అని చెప్పాలి కదా, అలా చెప్పలేదు, దశ జనకపుత్రి అని చెప్తుంది చెప్తుంది. తర్వాత అన్ని కష్టమే, అన్ని కష్టమే అవుతుంది. ఎప్పుడు హనుమాన్ దగ్గర దశరథుడు కోడలు అని చెప్తుందో అప్పుడు నుంచి మంచి రోజు ఆరంభం అవుతుంది అని చూ చూపెడుతుంది. రావుడు రావణుడు ఏం చేస్తారు, లోపల వచ్చేసి ఇప్పుడు అడిగారు. అడిగిన తర్వాత నేను ఎవరు అని చెప్తే వాళ్ళే చెప్తారు, నేను రావణుడు, నేను ఇప్పుడు నాతోటి వచ్చేసేయండి, వచ్చేస్తే మీరు లంకాశ్వరి అవుతారు అని చెప్తారు. మే నాకు పరాక్రమం ఉంది అలా ఇలా ఏమేమో చెప్తారు. సీతాదేవి ఇలా చెప్పకూడదు, తప్పు, రావణుడు ఎవరు తెలుసా, ఏమను సింహం, ఓ సింహంకి నేను సింహేశ్వరి అంటే మీరు ఇలా చెప్పకూడదు అని చెప్తారు. రామాకు ఎంత పరాక్రమం తెలుసా అని చెప్తుంది సీతాదేవి. ఇప్పుడు రావణుడు ఏం చేస్తారంటే ఇంకా టైం లేదు, ఏం చేయాలి, ఏమీ మాట్లాడకూడదని తీసుకువెళ్ళి రథంలో పెట్టేసి రథం తీసుకొని శ్రీలంకకు పెడతారు. అప్పుడు వనదేవత అన్ని ఎక్కడ కనపడవే లేదు. రావణుడు అంటే అంత భయం వాళ్ళకు కూడా. వెళ్ళిపోయారు. రావణుడికి తీసుకువెళ్తారు. సీత అరుస్తుంది, ఎవరన్నా కాపాడిన వాళ్ళు ఎవరు లేదా లేదా అని అరుస్తుంది. గోదావరి నది ఓ అన్ని ఎవరూ రావట్లేదు. అప్పుడు ఒక మనిషి వచ్చారు. ఎవరంటే జటాయు పక్షి. జటాయు పక్షి నానా అలాగా కదా ఇక్కడ వచ్చేసి అన్ని రథాలు నాశనం చేసింది. అన్ని రథాలు నాశనం అయిపోయాయి. ఇప్పుడు ఎవరు రావణుడు సీత ఉన్నారు, అక్కడ jatayu ఉంది. ఇప్పుడు రావణుడు ఏం ఏం చేశారంటే అక్కడ పెద్ద వాల్ చంద్రహాసం కత్తి ఉంది. ఓ కత్తితోటి ఏం చేశారంటే రెక్కలు, ఈ జటాయు పక్షి రెక్కలు కట్ చేశారు, కోసేస్తారు. ఇప్పుడు జటాయు పక్షి పైనుంచి కింద వచ్చింది. వాళ్ళు తీసుకువెళ్ళిపోయారు. రావణుడు సీతాదేవిని తీసుకువెళ్ళిపోయారు. రావణుడు అక్కడ వెళ్ళిన తర్వాత అన్ని రాక్షసులు ఉండాలి కదా, రాక్షసి దగ్గర చెప్తారు, చెప్పు ఏ సీతాకు చెప్పు, నా నేను ఏం అడుగుతానో ఇవ్వమని చెప్పు, ట్వెల్వ్ మంత్స్ టైం ఇస్తాను, పన్నెండు మాసం టైం, పన్నెండు మాసంలో ఏం చేయాలి వాళ్ళు, నేను ఏం చెప్తానో వినాలి, వినకపోతే తినేస్తాను అని చెప్పేసి రాక్షసుడు అక్కడ పెడతారు. ఇక్కడ అశోకవనంలో పెడతారు. ఇక్కడ చూస్తే రా రాముడు రా lakshmanan కలుస్తారు. కలిసి మళ్ళీ వచ్చేసి చూస్తే ఇక్కడ గుడిసెలో సీతాదేవి లేదు. రాముడు అరుస్తారు, ఏమవుతుందో ఏమవుతుందో అని. ఇప్పుడు lakshmanan చెప్తారు, అవునండి తప్పు అయిపోయింది, మనం వెళ్తాం, ఎక్కడ సీతాదేవి ఇక్కడనే ఉంటారు, మనం చూస్తాం, వెళ్ళి చూస్తాం అని చెప్పేసి అక్కడ చూస్తే రథం పోయింది కదా, ఆ దిశాలే వెళ్తారు. ఆ దిశాలే వెళ్తూ వెళ్తూ చూస్తే అక్కడ జటాయు పక్షి కింద ఉంది. వెళ్ళేసి కింద వెళ్ళేసి అడిగితే అప్పుడు జటాయు పక్షి ఎంత గొప్పగా మాట్లాడుతుందంటే, ఇప్పుడు వదిలే వదిలేయాలి, వెళ్ళిపోయాలి జటాయు పక్షి. ఏమంటే న్యూస్ చెప్పాలి, చెడు న్యూస్, బ్యాడ్ న్యూస్ చెప్పాలి. చెప్పక మొదలు ఏం చెప్తుందంటే ఏం చెప్తుందంటే ఆయుష్మన్ ఆయుష్మన్ మంగళాశాసనం చేస్తుంది ఫస్ట్ రాముడికి. చేసిన తర్వాత ఓ రావణుడు ఉన్నాడు కదా, రావణుడు సీతాదేవి నా ఉయిర్ రెండు తీసుకొని వెళ్ళిపోయారు. తర్వాత చెప్ చెప్తారు, ఇది ఏమి ముహూర్తం తెలుసా? ఈ ముహూర్తంలో ఎవరు హిందూ ముహూర్తంలో ఎవరన్నా ఏదైనా పెట్టేస్తే మళ్ళీ వచ్చేస్తారు. మళ్ళీ ఎవరు ఈ ముహూర్తంలో ఓడిపోయినదో మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పి మంచి వాట మాట కూడా చెప్తారు. ఆయుష్మన్ను మంగళాశాసనం చేస్తారు. చేసేసి మనం చనిపోతారు. చనిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, రాముడు అవతారంలో మనుషులుగా జీవనం చేశారు. ఇక ఒక్క సెకండ్ ఏమి అయిందంటే వాళ్ళు శ్రీమన్నారాయణగా మారిపోయారు. చర్మకార్యం అన్ని చేశారు. చేసిన తర్వాత మీరు వైకుంఠం వెళ్తారు, వైకుంఠం వెళ్ళాలి అని చెప్తారు.
సాధారణ మనుషంగా ఉండి వైకుంఠం పంపొచ్చా? పంప ఏమి శక్తి లేదు కదా. ఒక్కటే ఒక శ్రీమన్నారాయణకే ఆ శక్తి ఉంది కదా. ఆ శక్తితోటి అప్పుడు బయట వచ్చింది ఆ శక్తి, ఆ గుణం బయట వచ్చింది రాముడి దగ్గర నుంచి. valmiki భగవంతుడు చెప్తారు, మయాత్వం సమాజ్ఞాతో కీచ లోకానోత్తమాన్, మీరు వైకుంఠం వెళ్తారు అని చెప్ చెప్పారు, ప్రతిజ్ఞ చేస్తారు. అక్కడ చూస్తూ చూసి చూస్తే జటాయు పక్షి ఆత్మ ఇక్కడి నుంచి బయట వెళ్ళి పైన వెళ్ళి వైకుంఠం వెళ్ళింది. ఇంత మోక్షం జటాయు పక్షికి రాముడితోటి అనుకూలమైంది. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్ళి కబంధన్ ఒక రాక్షసుని వస్తాను. రాక్షసుని ఏం చేస్తారంటే రాముడు ఒక చైల, lakshmanudu ఒక చైల తీసుకున్నారు. తర్వాత రాముడు కత్తితోటి ఓ కోసేస్తారు. కోసిన తర్వాత వాళ్ళంటే వాళ్ళు చూస్తే ఒక గంధర్వుడు. గంధర్వుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ శరీరం ఉంది కదా, ఇది కూడా నెరుపులో పెట్టేయండి, పెడితే నాకు జ్ఞానం వస్తుంది, మీకు హెల్ప్ చేస్తాను అని చెప్తారు. తర్వాత చెప్తారు, మీరు ఇక్కడి నుంచి ఋష్యముఖ పర్వతం వెళ్ళండి, అక్కడ సుగ్రీవుడు వనరాజా ఉన్నారు, వాళ్ళ దగ్గర వెళ్తే మీకు మంచిది నడుస్తుంది అని చెప్తే అక్కడి నుంచి వెళ్ళి ఋష్యముఖ పర్వతంతో వెళ్తున్నారు రాముడు lakshmanudu. లోపల ఎవరు మతంగముని మతంగముని ఆశ్రమం వెళ్ళారు. అక్కడ sabari అని ఒక భక్త. ఎందుకు భక్త ఇంత ఇయర్ ఏమంటే ఇతర వర్షం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకోసం? రాముడు వస్తారు, రాముడు వస్తారు. వచ్చిన తర్వాత అన్ని పండు ఇస్తారు. ఈ పండు ఇచ్చేసి ఇంకొక మాట చెప్తారు, మా గురుగారు చెప్పారు మీరు రాముడు వస్తారు అని, అందుకోసమే నేను వెయిట్ చేశాను, ఇప్పుడు మీ మా తపస్సు అన్ని ఫలం అయిపోతుంది, నేను మా గురువు గారి దగ్గర వెళ్తాను అని చెప్పేసి ఇక్కడ జీవనం వచ్చే వదిలేసి ఇప్పుడు పైన వెళ్ళిపోయారు, మోక్షం వెళ్ళారు. గురువు కూడా మోక్షం ఇవ్వచ్చు అని ఇప్పుడు ఇలా ఈ న్యూస్ ఇక్కడి నుంచి మనకు తెలుస్తుంది. తర్వాత ఏమి అవుతుంది అని అని ఇంకొకటి వీడియోలో చూస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.